సో ఇది కాకుండా యాహ్!
ఇప్పుడు బెడ్రూమ్లోకి వస్తున్నా కానీ చాలా బాగా అనిపిస్తుంది. బయట ఏమో లైట్ కలర్స్ హైలైట్ చేసినట్లు అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే కొంచెం ఆలివ్ అండ్ వైట్ combination చాలా బాగుంది.
యాహ్! యాహ్! యాక్చువల్లీ మనకి ఓల్డ్ కలర్స్ అంటే సన్ కలర్స్ అంటే దాంట్లో గ్రీన్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
సో ఆ గ్రీన్ థీమ్ ఇక్కడ తీసుకున్నాము.
హ్మ్.
సో ఆ గ్రీన్ థీమ్‌ని మనం మళ్ళీ గ్రీన్ అనేది డార్క్ అయిపోతుంది కాబట్టి హైలైట్ అంటే దాన్ని కాంప్లిమెంట్ చేయడానికి వైట్ తీసుకున్నాము.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఇక్కడ మీకు వార్డ్‌రోబ్ చూస్తే ఇదంతా లామినేట్‌తో చేసాము. బట్ లామినేట్‌లో కూడా ఇలాంటి డిజైన్స్ పాసిబుల్ అవ్వవని చాలా మంది అనుకుంటారు.
ఆహాహా!
బట్ అలాంటి డిజైన్స్ కూడా చేసాము ఇక్కడ.
హ్మ్.
సో ఇదంతా గ్రూవింగ్ తోటి డిజైన్ చేసాం.
హ్మ్.
ఇవి కూడా మీరు టచ్ చేస్తే ఫ్లూటెడ్ ఉంటాయి.
తెలుస్తుంది.
యాహ్!
అవునవును. హ్మ్.
సో ఇదంతా వార్డ్‌రోబ్ సెక్షన్ ఇచ్చేసాము.
హ్మ్.
అండ్ ఇక్కడ మెయిన్ మనం ఇక్కడ బెడ్ కూడా క్లయింట్‌కి సైట్‌లోనే చేసాం.
ఓహోహో!
సో ఇదంతా కూడా స్టోరేజ్ బెడ్. మీకు హైడ్రాలిక్ వస్తుంది. దీంట్లో కూడా స్టోరేజ్ వచ్చేసింది.
హుహుహు. ఓకే. ఓకే.
ఇక్కడ మెయిన్ బ్యాక్ డ్రాప్ అనేది మనం రెగ్యులర్ ప్యానల్స్ లా కాకుండా వాల్ పేపర్‌తో హైలైట్ చేసాం.
హ్మ్.
సేమ్ ఎంబోజ్డ్ వాల్ పేపర్.
హుహు.
మనకి ఏవైతే గోల్డ్ లీవ్స్ ఉన్నాయో అవి మనకి ఎంబోజ్ అవుతాయి.
కానీ వాల్ పేపర్స్ కూడా చాలా మంచి వాడినట్లు ప్రీమియం లుక్ అనిపిస్తుంది.
యాహ్! ప్రీమియం లుక్ ఉంటాయి. సో వాల్ పేపర్‌లో మనకు డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా మనము one type of customized printing చేపించి తీసుకున్నదే.
ఓకే. ఓకే. ఇది మీరు కస్టమైజ్డ్ చేయించబట్టే ఇంత హైలైట్ అయింది అనిపిస్తుంది.
ఈ కా ఇంత లుక్ వచ్చింది. యాహ్!
యాహ్!
ఇక్కడ మనకు కార్నర్ ఒక జస్ట్ ఒక మిర్రర్ ఇచ్చేసేసాము.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే డ్రెస్సింగ్ కాదు. ఈ లైట్ అంటే మనకి ఎక్కువ మిర్రర్స్ యూజ్ చేయడం వల్ల రూమ్ స్పేషియస్‌గా కనిపిస్తుంది.
హ్మ్.
ఆ రిఫ్లెక్షన్స్ కోసం అనేది ఈ మిర్రర్ యూజ్ చేసేసాము.
Okay. Okay.
And bed ఆపోజిట్‌లోనే మనం స్టడీ టేబుల్ ఇచ్చేసాము.
హ్మ్. హ్మ్.
అంటే ఈ క్లయింట్‌కి ఖచ్చితంగా రిక్వైర్డ్ ఉంది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది.
ఓకే. ఓకే.
సో అందుకోసం ఇక్కడే వర్క్ స్టేషన్ కావాలి అని అడిగారు.
హ్మ్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది.
యాహ్!
<chuckles> అవును.
సో సేమ్ థీమే మనం అక్కడ రన్ చేసేసాము.
ఓకే. Yeah! Nice.
So ఈ రూమ్‌లో హైలైట్ చేయాల్సింది సీలింగ్ కూడా ఉంది.
Ceiling. ఆ!
యాహ్! మొత్తం ఏంటి అంటే ప్లెయిన్ జిప్సమ్ సీలింగే తీసుకున్నాము.
హ్మ్. హ్మ్.
విత్ జిప్సమ్ బార్డర్స్‌తో హైలైట్ చేసాము.
ఓకే.
బట్ ఈ కార్నర్ అంటే మనకి
ఎందుకు కిందింత హడావుడిగా ఉంది కాబట్టి పైన ప్లెయిన్‌గా తీసుకున్నారా?
ఆ! పైన ప్లెయిన్‌గా చేసేసేసాము.
ఆ! యాహ్!
సో ఏంటి అంటే మనకి ఆ కార్నర్ వచ్చేసరికి మాత్రం వుడ్ చార్కోల్ షీట్ అయితే యూజ్ చేసాము.
హుహుహు.
సో ఆ చార్కోల్ కూడా మీకు డిఫరెంట్ అంటే ఎంబోజ్డ్ ప్యానెల్ వస్తుంది. And Lightings as usual నేను చెప్పినట్టు ఇక్కడ అంతా కూడా సిఓబి లైటింగ్సే యూజ్ చేసాం.
yeah!
ప్యానెల్ లైట్స్ అనేవి అసలు యూజ్ చేయలేదు.
హ్మ్. ప్లెయిన్‌గా ఉంటే ఇంత లుక్ రాదేమో గదా!
యాహ్! అది కొంచెం పాపప్ లాగా యాడ్ అయింది.
హ్మ్. హ్మ్. అందరికీ చాలా రెగ్యులర్‌గా ఒక ఈ బెడ్‌రూమ్ ఇట్లానే ఉంటుంది. బట్ ఈ రూమ్‌కి మెయిన్‌గా ఈ ఫ్లాట్‌కి ఇట్లా బా అనిపిస్తుంది.
సెపరేట్ డ్రెస్సింగ్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఇక్కడ కూడా మీరు చేస్తే మనం వార్డ్‌రోబ్‌ని సెక్షన్స్ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఒక కలర్ మధ్యలో అంతా మనం ఇక్కడ మనకు రోజ్ గోల్డ్ యూజ్ చేసాము.
రోజ్ గోల్డా?
ఇక్కడ ఏంటి అంటే రెగ్యులర్‌గా కింద నుంచి డోర్స్ ఇచ్చి పైన లాఫ్ట్ అలా ఇవ్వకుండా కింద డ్రాస్ ఇచ్చేసాము.
హ్మ్. హ్మ్.
దానిపైన మనం డోర్స్ అనేవి ఇచ్చేసాము.
అన్ని చోట్ల గోల్డ్ కాకుండా ఇక్కడ రోజ్ గోల్డ్ యూజ్ చేయటం వల్ల కొంచెం బా అనిపిస్తుంది.
కొంచెం డీసె అంటే గ్రీన్‌కి గోల్డ్ అనేది కొంచెం పాప్ అయితది.
హ్మ్. అవును.
దాన్ని యాహ్!
ఆడ్‌గా ఉంటది. బట్ ఇది బావుంది.
దానికోసం రోజ్ గోల్డ్ అనేది యూజ్ చేసాము.
హ్మ్. చ బెడ్‌రూమ్ కూడా చాలా హైలైట్‌గా అనిపిస్తుంది.
యాహ్!
సింపుల్‌గా చేశారన్న ఫీల్ లేదసలు.
ఆ థీమ్ లేదు. యాహ్!
యాహ్!
అంటే మీకు టూ థీమ్స్.
హ్మ్. ఆ!
మోడర్న్ థీమ్‌లో అయితే ఇంత డార్క్ కలర్స్ యూజ్ చేయము.
అవునవును.
మనది ట్రెడిషనల్ థీమ్ కాబట్టి గ్రీన్స్‌తో హైలైట్ చేసాము.
ఇది చేసినా గాని చాలా మీరు ఇంతకుముందు చెప్పినట్లు డార్క్ కలర్స్ యూజ్ చేసి మళ్ళీ దాంట్లో లైట్ తీసుకున్నారు చూసండి.
హా!
అది హైలైట్.
హైలైట్ అయింది. అంటే డార్క్ ఎక్కువ కాకుండా లైట్ చేసేసింది వైట్ కలర్.
యాహ్! హ్మ్. ఈవెన్ ఈ రూమ్‌కి, ఈ రూమ్‌కి స్పెషల్‌గా ఉండాల్సింది పార్టిషన్‌గా ఆహ్, ఇది తీసేసారు.
యాహ్! పార్టిషన్ కూడా ఇది కూడా వెనియరే యూజ్ చేసాము.
హుహుహు.
సో, రెగ్యులర్ వా వాల్ ఉంటే మనకంత లుక్ ఉండదు అని చెప్పేసేసి ఇలా వెనియర్ తోటే హైలైట్ చేసేసాము దీన్ని.
హ్మ్. యాహ్! ఇ ఇవే కదా మెయిన్ హైలైట్ థింగ్స్ అసలు.
చిన్న చిన్న ఎలిమెంట్సే మనకి మంచిగా హైలైట్ అయితాయి.
ఆహ్, చిన్న చిన్న ఎలిమెంట్స్ హైలైట్ అవుతుంది.
యాహ్!